హాయ్, హలో హలో అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome back to yummy recipes. ఈ వీడియోలో నా బేకింగ్ బిజినెస్ కి కొన్ని ఐటమ్స్ తీసుకున్నానండి. మీకు కూడా ఖచ్చితంగా యూస్ఫుల్ గా ఉంటుందని వీడియో అయితే నేను షేర్ చేస్తున్నాను. నేను బిజినెస్ చేయడానికి కొన్ని ఐటమ్స్ తీసుకున్నాను. మనకు ఖచ్చితంగా ఈ ఐటమ్స్ అయితే ఉండాలన్నమాట. నాకైతే అక్షరాల ఈ ఐటమ్స్ అనేవి ఇరవై వేలు అయిందండి. నేనైతే అన్ని హోల్సేల్ ప్రైస్ లో తీసుకున్నాను. అండ్ క్వాలిటీ కూడా దొరుకుతుందన్నమాట. మనకు బల్క్ గా తీసుకోవడం వల్ల అక్కడైతే ప్రైస్ కూడా తక్కువ చేస్తారు. ఈ ఐటమ్స్ అనేవి మనం ఖచ్చితంగా ఉన్నట్లయితే బేకింగ్ బిజినెస్ అనేది స్టార్ట్ చేయొచ్చండి. మనకు ఏ టైంలో ఏ ఆర్డర్స్ వస్తాయో మనకు అస్సలు తెలియదు. అలా ఉన్నప్పుడు మనం ప్రతిసారి షాప్ వెళ్లకుండా కనీసం ఈ కొన్ని ఐటమ్స్ తో అయినా మనం బిజినెస్ అనేది స్టార్ట్ చేయొచ్చండి. అది హోమ్ బేకింగ్ అనేది చాలా యూస్ఫుల్ గా ఉంటుంది. వీడియో అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియో ఎలా ఉందో ప్లీజ్ కమెంట్ చేయండి. మీకు యూస్ఫుల్ గా ఉంటే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. నేను ఇంకా మీదట ఇలాంటి వీడియోసే చేస్తూ ఉంటాను. ఫుల్ బేకింగ్ బిజినెస్ యొక్క సీక్రెట్ అనేది నేను ఇంట్లో ఎలా చేస్తాను, మనం ప్రైస్ ఎలా పెట్టాలి, అంతేకాకుండా ఎలా మనం సేల్ చేయాలి, కస్టమర్స్ తో ఎలా బిహేవ్ చేయాలి, వాళ్ళు మనకు బ్యాడ్ రివ్యూ ఇచ్చినా కూడా మనం దాన్ని గుడ్ గా చేసుకోవాలండి. ప్రతిదీ నేను రాబోయే వీడియోలో అయితే షేర్ చేస్తానండి. తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడైతే మనం నేను ట్వంటీ థౌసండ్ తీసుకున్న ఈ baking items అన్ని మీకు అన్బాక్సింగ్ చేసి చూపిస్తానండి. నేను ఒకేసారి షాప్ అయితే వెళ్ళానండి. నేనైతే ఇక్కడ ప్రెసెంట్ అయితే ఢిల్లీలో ఉన్నానండి. ఢిల్లీలో ఇక్కడ సదర్ బజార్ అని ఒకటి ఉంది. ఆ బజార్ లో చాలా షాప్స్ ఉన్నాయి. దీనైతే నేను చాలా బాగుందన్నమాట రివ్యూ. అంతేకాకుండా ప్రైస్ కూడా చాలా తక్కువ అండి. క్వాలిటీ మాత్రం చాలా సూపర్ గా ఉన్నాయి. బేకింగ్ బిజినెస్ చేసే వాళ్ళకి బెస్ట్ షాప్ అండి. క్వాలిటీ చాలా బాగుంటుంది. అంతేకాకుండా ప్రైస్ కూడా తక్కువ. మనం అదే ఆన్లైన్ లో తీసి చేసేటప్పుడు మనకు ఎటువంటి ప్రాఫిట్ అయితే అస్సలు దొరకదండి. ఇలాంటి హోల్సేల్ షాప్ లో మనం తీసుకున్నట్లయితే మనకు ప్రాఫిట్ అనేది కొంచెమైనా లభిస్తుంది అనమాట. అందుకే నేను ఇలా ఒకేసారిగా హోల్సేల్ మార్కెట్ లో తీసుకున్నానండి. ఈ షాప్ అయితే ఆన్లైన్ డెలివరీ చేస్తుందండి. ఆల్ ఇండియా మనము కావాలంటే ఆర్డర్ చేసుకోవచ్చు. వాట్సాప్ పెట్టి కూడా మనకు ఏ మెటీరియల్ కావాలి, ఎంత గ్రామ్స్ కావాలి అని కూడా మనం పెట్టి విధంగా ఆన్లైన్ ద్వారా మనం డెలివరీ చేసుకోవచ్చు. వీళ్ళ యొక్క షాప్ యొక్క నెంబర్ కావాలంటే డిస్క్రిప్షన్ లో ఇస్తానండి. అండ్ కమెంట్ కూడా చేయండి. ఇప్పుడైతే నేను అన్ని ఓపెన్ చేసేసానండి. ఇప్పుడు ఫస్ట్ మనకు హోమ్ బేకింగ్ చేయాలంటే మొట్టమొదట మనకు కావాల్సింది ఓటీజీ అండి. మనకు చాలా వరకు టైం సేవ్ అవుతుంది. అంతేకాకుండా మనకు గ్యాస్ కూడా చాలా వరకు సేవ్ అవుతుంది అనమాట. మనం ఎక్కువగా ఫస్ట్ అయితే హోమ్ బేకింగ్ చేసే వాళ్ళు ఫస్ట్ చేసే తప్పే అండి. ఎక్కువగా మనం గ్యాస్ లో చేస్తూ ఉంటాము. మనకు ప్రాఫిట్ అనేది రానప్పుడు మనం ఎక్కువగా గ్యాస్ లోనే చేస్తూ ఉంటాము. ఎందుకంటే ఓటీజీ అనేది మనకు చాలా ఎక్కువగా ఉంటుంది. ఇదైతే సిక్స్టీ లీటర్స్ అండి. అంతేకాకుండా ప్రైస్ కూడా చాలా తక్కువ అనమాట. అన్ని ఓటీజీస్ కంటే ఇది అగారో ఓటీజీ అండి, సిక్స్టీ లీటర్స్. దీన్ని నేను అమెజాన్ లో తీసుకున్నాను. హోమ్ బేకింగ్ చేసే వాళ్ళు స్టార్ట్ చేసేటప్పుడు మనం పెద్ద మొత్తంగా పెట్టడానికి అసలు అవ్వదు కాబట్టి ఇలాంటి ప్రైస్ తక్కువ, అంతేకాకుండా క్వాలిటీ కూడా చాలా బాగుంది. రివ్యూ అయితే చాలా బాగుందండి అమెజాన్ లో. ఇది జస్ట్ టెన్ థౌసండ్ పడింది నాకు. దీన్ని నేను ఈఎంఐ లో తీసుకున్నాను. మనం ఒకేసారి ప్రాఫిట్ కూడా వేయడానికి కష్టంగా ఉన్నప్పుడు జస్ట్ మనం వన్ మంత్ ఒకసారి నైన్ హండ్రెడ్ పే చేసి మనం ఈఎంఐ లో తీసుకోవచ్చండి. ఇది మనకు వన్ ఇయర్ కి ఇంట్రెస్ట్ అయితే థౌసండ్ రూపీస్ పడుతుంది అనమాట. టోటల్ లెవెన్ థౌసండ్ పడిందండి. Ten and interest eleven thousand అనమాట. మనకు మనం ఈ విధంగా ఈఎంఐ తీసుకున్నట్లయితే మన అకౌంట్ లో వన్ మంత్ ఒకసారి నైన్ హండ్రెడ్ అనేది మన అకౌంట్ లో నుంచి కట్ అవుతుందండి. క్వాలిటీ మాత్రం చాలా బాగుంది. ఫైవ్ స్టార్ ఉందన్నమాట అమెజాన్ లో అయితే. మనం ఈ విధంగా ఫస్ట్ బిజినెస్ చేసేటప్పుడు ఖచ్చితంగా ఇలాంటి తక్కువ ప్రైస్ లో అంతేకాకుండా క్వాలిటీ ఉన్న ఐటమ్స్ తీసుకోవాలండి. ఈ ఫుల్ వీడియో కావాలంటే నేను డిస్క్రిప్షన్ లో ఇస్తానండి. ముందుగానే మన ఛానల్ లో పోస్ట్ చేశాను, లేదా కమెంట్ కూడా చేయండి. ఖచ్చితంగా నేనైతే షేర్ చేస్తానండి.